రాష్ట్రంలోని చేనేత కార్మికులకు ఉచితంగా 200 యూనిట్లు ఆగస్టు 7 నుంచి అందజేస్తున్నట్లు ఇప్పటికే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఈ నెల ఆగస్టు 7వ తేదీన మంగళగిరికి వస్తున్నారు. చేనేతకు శ్రీకారం కార్యక్రమంలో పాల్గొంటారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు విద్యుత్ ఫ్రీ సౌకర్యం సంబంధించి చేనేతలకు ప్రకటించగానే చేనేత వర్గాలలో ఆనంద ఉత్సాహాలు వెలువిరిశాయని మంగళగిరి నియోజకవర్గం టీఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి గోసుల రాఘవ పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా ఆయన కృతజ్ఞతలు తెలిపారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకుంటూ చేనేతలకు మేలు చేయాలని లోకేష్ గారి ఆకాంక్షను నెరవేరుస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం ఆనందంగా ఉందని రాఘవ చెప్పారు. రాష్ట్రంలోని చేనేత కార్మికులందరికీ ఉచితంగా 200 యూనిట్లు పంపిణీకి శ్రీకారం చుడుతుండడం సంతోషదగ్గ విషయమన్నారు. చేనేత కార్మికులకు దాదాపు 92,000 కుటుంబాలకు పైగా 200 యూనిట్ల చొప్పున పవర్ రూమ్లు మగ్గాలకు 500 యూనిట్లు ఉచితంగా కరెంటును అందజేయడం చరిత్రలో నిలిచిపోతుందన్నారు. చంద్రబాబు గారు, లోకేష్ గారు అన్న మాటను నిలబెట్టుకున్నారని, విద్యుత్ ఛార్జీల భారంతో చేనేత కుటుంబాలు విలవిలలాడుతున్న సందర్భంలో ఈ నిర్ణయం చేనేత కుటుంబాల్లో ఆనందాన్ని నింపిందని అన్నారు. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, చేనేత శాఖ మంత్రులు శ్రీమతి సవితమ్మ గారికి సందర్భంగా గోసల రాఘవ కృతజ్ఞతలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం బడుగుల పక్షం అనడానికి ఇది ఒక నిదర్శనమని చెప్పారు. తమ డైనమిక్ యువ కిషోర మంత్రి నారా లోకేష్ పాదయాత్ర సందర్భంగా కూడా చేనేత వర్గాల సమస్యలను స్వయంగా చూసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల నేపథ్యంలో తాజాగా చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం చేనేత వర్గాలకు ఊరటనిచ్చే విధంగా చర్యలు తీసుకోవడం ఇది ప్రజా ప్రభుత్వం ఉండడానికి నిదర్శనమని కూడా ఆయన స్పష్టం చేశారు.